ఫోటో
నుంచి తీయండి ఫోటో.
ఫోటో అంట.
ఇంకేం పడలే, నొక్కబడలే, ఆల్రెడీ రన్నింగ్లో ఉంది.
ఓకే,
ఫొటోస్ కావాలంటే దీన్ని ప్రెస్ చేయండి.
ఇదే ఇదే ఓకే.
మావా ఇటు చూడండి.
మా మీరు కూడా రండి అన్నమాట.
రామ్మా, రండి, మీరు ముందు రండి.
పిల్లలతో ముందు అనండి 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 మీకే సైకిల్ ఒక పట్టుకో
మా ఇవి మీకే, ఎవరికి ఏం కావాలో మీరే తీసుకోండి, మేము ఇచ్చేదేం లేదు.
రా బాబు, ముందు తీ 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 రా,
కనబడుతుంది
నీట్గా పిల్లకాయలు వాడుకుంటారని తెచ్చాం, షాప్లో ఉండేవి.
పట్టుకో పట్టుకోరా పట్టుకో.
రేపు ఎప్పుడు వచ్చేటప్పుడు తీసుకోవచ్చు. మధ్య మధ్యలో స్నాప్స్ ఇస్తున్నామ్మా.
నా ముందుకు వచ్చి బాగా ముందుకు వస్తే బాగా కనపడుతుంది.
కనబడుతుంది అంటే ఇది అందరూ పడట్లే, మీరు వరకు పడతారు.
అవునా? వాయిస్ తీసుకున్నాను ముందు
రికార్డులో ఉంది.
వచ్చేసి
వచ్చి రా.
నీకే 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 నీకే.
అందరికి నమస్కారం. నా పేరు Tony Babu, Janasena party senior నాయకుడిని. ఈరోజు చెప్పిన విధంగానే రెండో రోజు వచ్చి ఈ కుటుంబాలను మేము కలవడం జరిగింది. వాళ్ళకి ఏమి చెప్పామో అవి ఖచ్చితంగా తీసుకోవడం జరిగింది. మా స్నేహితుడు, మా మిత్రుడు, జనసేన పార్టీ నాయకుడు డాక్టర్ సుధా మాధవ్ గారు తన సొంత ఖర్చులతో ఇరవై నాలుగు సైకిళ్ళు, అదేవిధంగా భాను అతను ఒక అడ్వకేటు, జనసేన పార్టీ లీగల్ సెల్లో ఉన్నాడు.
పట్టుకో పట్టుకో.
ఒక పది సంవత్సరాల నుంచి పార్టీ కోసం కృషి చేస్తున్నాడు. ఆయన కూడా చెప్పిన వెంటనే తన కుటుంబ సభ్యులు వెళ్ళి మా పిల్లలకి బిస్కెట్స్, అదేవిధంగా బ్రెడ్స్. ఇక్కడ మీరు రాత్రి చెప్పారు మీరు ఒక మాట, మాకు చీకటిగా ఉంది, మేము పోవడానికి ఇబ్బందిగా ఉంది అనగానే ట్యూబ్లైట్లు నాలుగు కొనుక్కొని ఖచ్చితంగా అవి వెలగాలి, మీకు బాగుండాలి అని చెప్పడం జరిగింది. మీరు బాగుండాలి అని చెప్పి ఆయన తెచ్చినందుకు మాధవ్ గారికి, అదేవిధంగా భాను గారికి, ముఖ్యంగా ఇక్కడ దాకా తీసుకొచ్చిన వాళ్ళ మన భక్తవత్సల గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు వీరికి అభినందించాలి, ఎందుకంటే మీ ఇండ్లు కాలిపోయినప్పుడు మీ ఇంట్లో మేము చూసాం వచ్చి, మాధవ్ గారు కానీ భాను కానీ ఎవరు చూడలా, కానీ ఆ ఫొటోస్ చూసి మిమ్మల్ని చూసి మీరు ఆడుకునే దానికి కూడా వస్తువులు లేని వెంటనే వారు స్పందించారు. నిన్నే మిమ్మల్ని కలవడానికి దిశ ఫౌండేషన్ మహిళా సంఘ నాయకులు, రూరల్ సంఘ నాయకులు కూడా వచ్చి మిమ్మల్ని చూసినప్పుడు అరే మా హృదయం చలించుతుంది, మేము కూడా వాళ్ళకి ఏమైనా చెయ్యాలని చెప్పి వారు కూడా చీరలు ఎత్తుకొని మీకు చీర వేయడానికి వచ్చారు. మీకు ప్రభుత్వం నుంచి వచ్చిన రుణం తక్కువ కావచ్చు, కానీ మీకు అండదండలుగా జనసేన పార్టీ ఎన్డీఏ కూటమి మీతో ఎప్పుడు ఉంటుంది. నారాయణ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడు మీకు సపోర్ట్గా ఉంటారు. ఇక్కడ ఉన్న జనసేన నాయకులు, మహిళలు ఎప్పుడు మీకు ఏమి కావాలన్నా మేము తోడుగా ఉంటాం. మీరు ఈ రోజు ఇంత మహత్తరమైన కార్యక్రమం, ఈ సైకిళ్ళు కొనాలంటే ఈజీగా పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు ఉంటాయి. ఆయన వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి ఆయన హృదయం నిన్న చూసినప్పుడు నేనే బాధపడ్డానని చెప్పాడు. ఆ బాధ తట్టుకోలేక ఉదయం నుంచి వాళ్ళ మామగారితో చెప్పి నీట్గా వీటి తీసుకురావడం జరిగింది. మీరు ఖచ్చితంగా మీ చప్పట్లతో వాళ్ళని అభినందించాలమ్మా. ఎందుకంటే వాళ్ళు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న, ఒక డాక్టర్ వృత్తిలో ఉన్న వారు ఎప్పుడు మనుషుల కోసం తప్పించే వ్యక్తులు. జనసేన పార్టీ కోసం, మా అన్నయ్య డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కోసం జిల్లాలో కాదు రాష్ట్రం అంతటా ఆయన తిరుగుతూ ఉంటారు. వీళ్ళు ప్రజలు ఎటువంటి ఇబ్బందులున్నా మేమున్నామని చెప్పి ముందుకు వచ్చేవాళ్ళు. వారు ఎక్కడున్నా వారి కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని మనసారా కోరుతున్నాం. మీకు ఏమి ఇబ్బంది వచ్చినా మేమంతా ఉన్నాం, మేము మీకు తోడుకుంటాం. మీ ఇల్లులు పూర్తయిన తర్వాత ఒక్క మాట ఫోన్ చేయండి, మేము వచ్చి ఆ రోజు మీతో పాటు కూడా నిలబడతామని మనం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. మా మిత్రుడు జనసేన పార్టీ నాయకులు డాక్టర్ మాధవ్ గారు మాట్లాడే కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నిన్న ఇక్కడ టోనీ గారు పిలవడం జరిగింది, రావడం జరిగింది. ఇక్కడ చూసిన తర్వాత ఇది ఇంకా పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఏదైనా ఇద్దాము, ఇస్తే బాగుంటుందేమో, చాలా ఇబ్బందులు ఉన్నారు అనిపించి మనమంతగా మన షాప్లో ఉండేవి ఒక నాలుగు తీసుకొని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేడం వాళ్ళు నిన్న పరిచయం అయ్యారు. వారు వీళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలా, వీళ్ళు కట్టుబట్టలతో బయటకు వచ్చారు, ఆ కంటెంట్లో మనం కూడా చేస్తే బాగుంటుందని వారి ద్వారా కొంత సహాయం చేయబోతున్నారు. అనుకోకుండా ఈరోజు పేదల పక్షాన్ని నిలిచిన ప్రజానాయకుడు వంగవీటి మోహన్ రంగా గారి జయంతి అవ్వడం, ఈరోజు ఈ విధంగా ఇది కలిసి రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఏదేమైనా కూడా జనసేన పార్టీ ఏ రోజైనా పేదల పక్షాన్ని నిలబడుతుంది. మీకు ఎప్పుడు ఏది కావాలన్నా జనసేన పార్టీ నుంచి ఏ క్షణమైనా మేము చేయడానికి రెడీగా ఉన్నాం. మంత్రి గారి దృష్టికి తీసుకోపోవాలన్నా, ఎంపీ గారి దృష్టికి తీసుకోపోవాలన్నా, లేదు ఏకంగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకోపోవాలన్నా మీకు ఏ సమస్య ఉన్నా కూడా తీసుకొని పోతాం. నిన్న మీరు చెప్పినట్టుగా వరండాలో లైట్ లేదు, చాలా ఇబ్బందిగా ఉన్నప్పుడు భాను గారు స్పందించి లాయర్ గారు సార్ చేద్దాం మనం లైట్లు వేద్దామని ఈరోజు లైట్లు అన్ని కూడా తేవడం జరిగింది. ఖచ్చితంగా అమ్మ మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా టోనీ గారి నేతృత్వంలో ఇప్పుడు చెప్పినట్టుగా రేపు మీరు ఇల్లులు ఓపెనింగ్ అప్పుడు కూడా ఏమన్నా అవసరం ఉన్నా కూడా మేము ముందుకు వచ్చి చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.
భాను గారు మాట్లాడుకుని కోరుతున్నాను.
నిన్నటి రోజున మనం అనుకున్నట్టుగానే జనసేన పార్టీ చెప్పిన మాట నిలబెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. నాయకులు టోనీ గారి ద్వారా, సీనియర్ నాయకుల ద్వారా మేమంతా ముందుండి నడిపించడానికి మేము వెనకాలే ఉండి నడుస్తూ ఉంటాం. అలాగే నిన్న అనుకున్నలాగే సుధామాధవ్ గారితో కలిసి ఈ సైకిల్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మా వంతు సహాయంగా వీళ్ళకి సహాయం చేయాలని చెప్పి Breads, biscuit packets, tube lights అలాంటివి మేము మా ఏదో ఉడతాభక్తి సాయంతో మేము చేయడం జరుగుతూ ఉంది. మేము జనసేనకి అడుగడుగున వెన్ వెంటుండి ఇలాంటి అవసరాల్లో ముందుంటామని చెప్పి ఈ ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
మా మా
మాట్లాడు మేడం, మాట్లాడండి మేడం.
ముందుకు ముందుకు
నమస్తే అండి, నా పేరు ఉషారాణి అండి.
కొంచెం పెద్దగా
నేను దిశ ప్రొడక్షన్ లో రూరల్ ప్రెసిడెంట్ని. సార్, మా టీం ఉన్నారండి. సౌజన్య, ఇటు జయ జయ జయలక్ష్మి గారు, వీళ్ళ తరపున మేము, నా తరపున ఉన్న వాళ్ళు వీళ్ళంతా వచ్చారండి. మేము సారుని అడిగి నిన్న మా మా పార్టీలో మేము మార్చుకుంటామని చెప్పేసి అనేసి మేము వచ్చామండి. సార్ని కలవటానికి కలిసాము, మాట్లాడాము. ఇక్కడ కొంచెం సహాయం చేయాలమ్మా అన్నారు. మేము వెంటనే స్పందించి మా సహాయానికి మాకు తగ్గ సహాయం మేము చేయాలని కోరుకుని తెచ్చాం సార్. మా అందరిని మమ్మల్ని క్షమించి మేమేమన్నా మాట్లాడాలి అవకాశాలు ఇస్తే మేము ఇట్లానే మాట్లాడతాం, సహాయాలు చేస్తాము. ఇంకా ఇంకా కూడా సహాయాలు చేయాలని మేము అనుకుంటాం. మా టీం మొత్తం స్పందిస్తాం, అందరం వస్తాం. ఇంకా నెక్స్ట్ ఏది కావాలన్నా వీళ్ళకి ఇల్లు కట్టే కట్టేటప్పుడు ఏ సహాయం కావాలన్నా కూడా మేము చేయగలము, చేసే శక్తి ఉంది. అలాగే మేము ఇంతవరకు నా మాటలతో సమర్పిస్తున్నాను సార్.
స్నాప్స్ తీమ్మా, మధ్య మధ్యలో స్నాప్స్ తీసాను.
తీసే తీసే
తీసారా?
మాట్లాడతావా?
వీడియో వీడియోతో పాటు ఫోటోలు.
వీడియో ఉంటుంది, ఫోటో తీస్తాను.
చేశారు కదా, అది కూడా.
అమ్మా మీరు చీరలు ఇచ్చేయండి అమ్మ, ఒక చీర ఇచ్చేయండి.
మీరు మీరు ముందు చీరలు ఇచ్చేసింది. మీరు ఒక్కొక్కరు రండి అమ్మా.
చీరలు మీరు ఏంటమ్మా తర్వాత
మీరే వయసు ప్రకారం రండి అమ్మా, పెద్దవాళ్ళ ప్రకారం రండి. ఇటు ఇటు అటు తిరగండి, ఇట్రమ్మా ఇట్రమ్మా మేడం, ఇటు రండి, మీరు ఇటు రండి అమ్మా, మీరు ఇటు రండి.
మేడం మేడం రండి మేడం, మేడం రండి మేడం రండి.
ఉంచుకోమ్మా, ఉంచుకో. ఇటు నిలబడమ్మా, అటు చూడు, అటు చూడు,
నువ్వు అట్లా తీనేను, అటు నుంచి బాగా తీకు వస్తుంది బాగా. నువ్వు దూరంగా తీస్తా ఉండు, మాకు ఆ వీడియో పంపించు. రా ముందుకు రా కొంచెం.
పట్టుకోమ్మా, అటు పట్టుకో ఫోటో.
చూడు అటు చూడమ్మా, చూడు అటు చూడు అటు చూడమ్మా.
అటు చూడు, అటు చూడు, అటు చూడు.
ఏంది?
మీరు పండి, ఇంకోటి తీసుకుని మీరు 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 ఉన్నారు కదా ఇంకా మా ఇటు వచ్చేయండి.
ఏంటమ్మా మీరండి
మీరు మీరు కూడా రండి అమ్మా, మీరు కూడా రండి, మీరు ఇటు రండి మేడం, మాకు వచ్చేయండి. ఇదిగోండి, ఇవి తీసుకోండి సార్.
మీరండి అమ్మా. ఏంటి
ఇదిగోండి, తీయండి, తీయండి, ఫోన్ కింద పడింది. ఇటు పెట్టండి అమ్మా, అటు పెట్టండి.
అటు తిరగండి, అటు తిరగండి మేడం, అటు తిరగండి. మా పోకుండా మా లాస్ట్ స్నాప్ తీసుకుని పిల్లలు సైకిల్ పెట్టుకుని
సౌజన్య తను వెళ్ళిపోయినాక మీరు
అమ్మా నీకు
ఉండండి, ఉండండి, ఒకళ్ళు ఒకళ్ళు ఇచ్చేసి మీరు తీసుకున్న వాళ్ళు అటు వెళ్ళిపోండి అమ్మా, అటు పోండి అమ్మా, తీసుకున్న వాళ్ళు.
మా మనవరాలు
అయ్యి
అమ్మా తీసుకున్న ముందుకు వెళ్ళిపోండి అమ్మా. నెక్స్ట్ అండి,
వాళ్ళ మదరా?
ఇదిగోండి, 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 రండి అమ్మా, రండి రండి.
ఏంటి ఇంకా రారా? ఎవరు లేరా?
ఊరా ఇలా.
మీరు రండి, మీరు రండి, మీరు రమ్మ, మీరు రండి. ముందుకు ముందుకు అక్కడ చూడండి. నా టోనీ
ఉండాడా సైకిల్ కాడ నిలబడు నిలబడు.
పెద్ద
ఏయ్.
దాబాను దాబాను
పట్టుకోబో అందరూ.
దమ్మా, ఇది కట్టుకుంటారా మీరు?
అటు చూడండి.
పోకండి అమ్మ, ఒకసారి అందరు లాస్ట్ నిలబడితే సరే.
రండి.
ఎవరా
ఎవరమ్మా? రండి రండి, అక్కడ చూడండి.
అవ్వ కూడా ఇవ్వాలా?
పెద్ద దా పట్టుకో. అక్కడ రా మామ,
ఏంది పడుతుంది సైకిల్.
అక్కడ చూడమ్మా, అక్కడ చూడ, అక్కడ చూడు, అక్కడ చూడమ్మా. మీరు పోండి.
నీదోటి అప్పుడు.
అక్కడ మా అక్కడ స్నాప్ తిని వీడియో కంటిన్యూ పెట్టింది ఎడిటింగ్
నేను మీకు పంపిస్తాను ఫోటో.
టైమ్స్ ఆఫ్ ఇండియా కంప్లీట్గా తీసి పంపిండి, నేను నేషనల్ ఛానల్ ఇస్తున్నాను.
ఇప్పుడు చూడు.
ఒక ఫోటో అందరు పెట్టుకున్నాక నిల్చున్నాక
మా ఇంకా రండి అమ్మా, రండి. ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
మా రేపటికి పెట్టించేయండి అమ్మా ట్యూబ్లైట్లు, రేపు సాయంత్రం వస్తాము.
అమ్మా అటు పట్టుకోండి అమ్మా, ట్యూబ్లైట్లు పట్టుకోండి మీకు.
రండి అమ్మా, రండి రండి అమ్మా. అమ్మా ఇటు నిల్చుకోమ్మా. ఇదమ్మా ఉండరు, ఎవరో ఒకరు అడ్జస్ట్ చేసుకోండి అమ్మా. అక్కడ పిల్లకాయల డ్రెస్సులు చాలా ఉన్నాయి, దాంట్లో అందరు కూడా తీసుకోండి.
రా రండి అమ్మా, రండి పట్టుకోండి.
జాగ్రత్త.
ఓకేనా? అటు చూడండి, అటు చూడండి.
చూడుమా.
ఇవి రేపు కింద రెండు పైన రెండు పెట్టించేసుకోండి
ఒక్క నిమిషం సైకిల్ కాడ కూర్చొని నిల్చుకోండి అందరూ. రే సైకిల్ కాడ నిల్చుకోండి రా మీరు. ఇటారా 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 ఇక్కడ నిలబడరా,
ఏ పొట్టి,
నిలబడు అక్కడ.
మీ అమ్మ బిస్కెట్ల కోసం పుట్టినట్టున్నావు. బిస్కెట్లు ఎత్తే చాలు.
గొడవలు లేకుండా
అట్లా.
ఇంట్లోనే ఇది రెండు సైకిల్
ఒకటి తీసుకోండి అమ్మా, ఇంకొకటి లేని వాళ్ళు ఇంకొకటి తీసుకోండి.
అంటే ఒకటి ఏంటంటే అందరూ వాడుకోమని చెప్పాలి.
మా.
గలబాలు అయిపోతాయి కదమ్మా పిల్లకాయలు.
అనేసి నాలుగు నాలుగు ఇళ్ళు
నాలుగు ఇట్లు కదమ్మా, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు పిల్లకాయలు?
సార్, నాలుగు ఇళ్ళల్లో పిల్లలు.
సరే నాలుగు వేలు తీసుకోండి అమ్మా, ఇబ్బంది.
తీసుకోండి, మీరే తీసుకోండి. సరే నిలబడండి. రే రే నిలబడరా మీరు.
రండి అమ్మా, పిల్లకాయలు ఎవరు సైకిల్ ఉండేవాళ్ళు పిల్లకాయలు రండి, ముందుకు రండి.
నిలబడు, మీ సైకిల్ కూడా నిలబడు.
అట్లా అట్లా నిలబడు.
నిల్చుకున్నాను, అక్కడ నిల్చుకో, అక్కడ నిల్చుకో, సైకిల్ పట్టుకుని నిల్చుకో, నిల్చుకోమ్మా. మీరు ఇప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళు మీరు అడ్జస్ట్ చేసుకోవాలా, అడిగేదానికి ఏంది.
ఆ పిల్లకాయలకు కావాల్సింటే వాకర్లు ఒకరు తెచ్చేసుకోండి.
మీరు రేపు వచ్చినప్పుడు వాకలు తెచ్చిచ్చేసేయండి. రేపు ఆ పిల్లలకి వాకలు తెచ్చిస్తారులేమ్మా. పోయి మనం.